ఇవి మా తాబేళ్ళండి, బడ్డి షెల్లీ అని ఒకసారి మనం పోటీ కూడా పెట్టినాము. వాటికి ఆకలి అవుతున్నట్టుంది. నా అలికిడి వింటే, నా గొంతు వింటే బయటకు వస్తాయి అన్నమాట ఆహారం కోసం. చూడండి, ఇంత మన మాటలకి బాగా ఒక్కోసారి అనుకుంటాం కదా, మనకంటే చిన్న జీవులకు పెద్ద తెలివిలేమి ఉండవని. అదే శత్రువులు ఎవరైనా వచ్చి అలికిడి ఏమైనా చేస్తే టక్కన లోపలికి వెళ్ళిపోతాయండి. చూడండి బడ్డి షెల్లి, అగో దానికి ఆకలి అయింది కానీ ఒక్కొక్కటి ఎట్లా తింటుందో చూడండి. ఆహారం వేసినాం కదా, అగో వచ్చి పైకి వచ్చి ఒక్కొక్కటి మెల్లమెల్లగా తింటుంటుంది. అగో చూడండి, కనబడుతుంది కదా. వాటికి శత్రువులు కాదు ఇంటి వాళ్ళు అని నిర్ణయించుకున్న తర్వాత గొంతు కానీ అలికిడి కానీ మనం బయటకు రావడం అనేది తెలుస్తాయి కదా, దాన్ని బట్టి అవి పైకి వచ్చి రెండు తలలు ఎత్తి చూస్తూ ఉంటాయి అన్నమాట మన దిక్కు. ఇంకేమైనా శబ్దాలు కూడా చేస్తుంటాయి ఒక్కొక్కసారి. అగో ఎట్లా తింటున్నాయి చూడండి, అగో కనబడుతుందిగా. ఇటు రెండు ఇటు ఫోకస్ పెడదాం. అదొకటి కనబడ్డది కదండి, ఎట్లా తింటుందో. అదిగో అగో ఎంత బాగా తింటుందో చూడండి.
వినయమండి. బావిలో కప్పలాగా ఉన్నా కానీ వాటికి ఏం సరదాలు సంబరాలు లేకపోయినా ఆహార సేకరణ అన్న దానికి ఏం సమస్య లేదు. బయటకు వచ్చి తొంగి చూస్తాం, మనం వేసేస్తాం. మార్నింగ్ మళ్ళీ నైట్ 2 సార్లు వేస్తాం అన్నమాట. ఆ టైంకి కరెక్ట్ మన అలికిడి రాగానే వచ్చేస్తుంటాయి బయటికి. అక్కడ చూడండి, ఇక రెండోది కూడా చూడండి, రెండోది కూడా కనబడుతుందిగా.